Hi friends, welcome to Attammas kitchen. This is Lakshmi. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Andhra special mutton gongura mutton. Taste చూసిన వాళ్ళు అమృతంలా ఉంది అనవలసిందే. దీని టేస్ట్ మరి దేనికి రాదు. ఈ గోంగూర మటన్ అన్నంలోకే కాకుండా పుల్కా, చపాతీ ఇలా దేంట్లో కన్నా చాలా మంచి కాంబినేషన్. దీనికోసం ముందుగా గోంగూరను తీసుకొని దాన్ని క్లీన్ చేసి కొంచెం రెండు పచ్చిమిరపకాయలు, చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఉడకబెట్టుకుని పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేయండి పేస్ట్ చేసినప్పుడు. ఆ తర్వాత ఒక అర కేజీ మటన్కి నాలుగు ఉల్లిపాయలు ముక్కలు కోసుకొని రెండు పచ్చిమిరపకాయలు చిలుకలు వేసుకుని వేపుకోవాలి. ముందుగా మటన్కి అల్లం పేస్టు, కొంచెం కల్లుప్పు వేసి నానబెట్టుకుని ఒక గంట వరకు నానబెట్టుకుని పెట్టుకోవాలి. తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు వేపించుకొని అది వేగాక గంట పాటు నానిన మటన్ని దాంట్లో వేసి చిన్న మంట మీద మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ దాంట్లో నీళ్ళన్నీ ఎగిరే వరకు వేపించుకోవాలి. మటన్లో చాలా వాటర్ వస్తుంది, అవన్నీ చిన్న మంట మీద అలా ఎగిరేదాకా ఉడకబెట్టుకోవాలి. వాటర్ అంతా ఎగిరాక దానిలో కొంచెం ఉప్పు, కారము తగినంత వేసుకొని వాటర్ రెండు గ్లాసుల వరకు వాటర్ కంపల్సరీ వేయాలి. వేసి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే కూర ఉడకాలి. పెట్టి ఉడకనివ్వాలి. ఈలోగా మసాలాకు పేస్ట్ సిద్ధం చేసుకుందాం. దీనికోసం ధనియాలు, జీలకర్ర, లవంగ, లాలుక్కాయి, స్టార్ స్టార్ ఆనియన్, ఇంకా అల్లము, వెల్లుల్లి వేసి పేస్ట్ సిద్ధం చేసుకోండి. మటన్ కొంచెం ఇంకా ఎగురుతుంది ఫైవ్ మినిట్స్లో అనగా ఈ పేస్ట్ వేసి ఇంకో five five minutes లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఈ కర్రీ కుక్కర్లో టేస్ట్ రాదు, మీరు చేసి చూడండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత దగ్గర కంటా వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మరొక దాక పెట్టుకొని గ్యాస్ మీద అందులో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసి ఈ గోంగూర పేస్ట్ రెడీలో పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసి దాని పచ్చి స్మెల్ పోయేదాకా వేపుకోవాలి. తర్వాత దీనిలో ఈ మటన్ కర్రీని వేసి చిన్న మంట మీద టెన్ మినిట్స్ పాటు వేపించుకోవాలి. అంతే, తయారవుతుంది పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉండే మన మటన్ గోంగూర. ఇది ఆంధ్ర స్పెషల్ వంటకం, మీరు కూడా ట్రై చేయండి. దీని టేస్ట్ తిన్నవారు అద్భుత అనవలసిందే మరి. ఇది బయట టూ డేస్ వరకు కూడా నిలవ ఉంటుంది. ఈ గోంగూర వేయడం వల్ల, పుల్లదనం వల్ల ఇది టూ డేస్ వరకు కంపల్సరీ నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ నిలవ ఉంటుంది. గోంగూర పేస్ట్ చేసేటప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేయడం మర్చిపోకండి. దాన్ని ఉడకబెట్టేటప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కంపల్సరీ వేయండి. మంచి టేస్ట్ వస్తుంది ఈ మటన్ గోంగూర కర్రీకి. ఈ కర్రీ తింటే మళ్ళీ మళ్ళీ ఇలానే వండుకుంటారు మీరు, మీరే చూస్తారు.
ఈ విధమైన టిప్స్ అండ్ ట్రిక్స్లో మీరు చేస్తే సక్సెస్ అవుతారు. మీరు తిన్నవాళ్ళు మిమ్మల్ని అద్భుత అని పొగడవలసిందే. నైట్ చేసి పిల్లలకు మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు ఈజీగా. ఈ గోంగూరను ఇలా ఉడికించి పేస్ట్ చేసుకుని మనం స్టోర్ చేసుకుని కావాల్సినప్పుడల్లా కూడా వాడుకోవచ్చు. ఇది మటన్, చికెన్, ఫ్రాన్స్ ఇలా అన్నిటి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మీ ఫేవరెట్ రెసిపీ అయిపోతే అడగండి. గోంగూర తినని వాళ్ళు కూడా దీనివల్ల కంపల్సరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్.